Welcome to Rajaneethi. Andhra Pradesh intelligence మాజీ డీజీ AB Venkateswara Rao గారి మీద ఏసీబీ పెట్టిన కేసును డిస్మిస్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ఇవ్వడం ఆయన నిజాయితీకి, ఆయన నిబద్ధతకి, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన ఆత్మ గౌరవానికి నిదర్శనంగా చెప్పాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుట్రతో కావాలని ఇరికించిన కేసుల నుంచి ఆయన పులు కడిగిన ముత్యంలాగా బయటపడ్డారు. ఏబీవీ కెరీర్ మొత్తం మీద ఆయనకు ఆనెస్ట్ ఆఫీసర్గానే పేరుంది. ఆయన మీద ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. సర్వీస్లో ఎక్కువ భాగం ఆయన నక్సల్స్ ఏరియాలోనే పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారు. టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు, మేము గెలిచాక ఆయన సంగతి తేలుస్తామని ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పదే పదే బెదిరిస్తూ ఉండేవాడు. అన్నట్టే గెలిచిన వెంటనే ఏబీవీకి ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పలేదు, ఖాళీగా పెట్టారు. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఆయన సస్పెండ్ చేశారు. ఇజ్రాయెల్ నుంచి నిఘా పరికరాల కొనుగోలులో అవినీతికి పాల్పడ్డాడు ఈయన అని ఈయన మీద ఒక కేసు పెట్టారు. వాస్తవానికి అసలు ఈ పరికరాల కొనుగోలు జరగలేదు. ఆ కంపెనీ కూడా చెప్పింది, మేము ఎవరికి ఏం అమ్మలేదు, ఎవరికి ఎలాంటి ముడుపులు కూడా ఇవ్వలేదని కంపెనీ చెప్పింది. ఎలాంటి పరికరాలు కొనలేదు, ప్రభుత్వ ఖజానా నుంచి రూపాయి కూడా విడుదల చేయలేదు. అసలు ఈ కొనుగోలు వ్యవహారాలు ఆయన పరిధిలో ఉండవు, డీజీపీ పరిధిలో ఉంటాయి. అయినా కూడా ఆయన మీద తప్పుడు కేసు పెట్టి సస్పెండ్ చేశారు. సుప్రీంకోర్టు సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత బాధ్యతలు అప్పగించారు. కానీ మళ్ళీ ఒక వారం పది రోజుల్లో మళ్ళీ సస్పెండ్ చేశారు ఆయన. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆయన డ్యూటీలో ఉండకూడదు అని జగన్మోహన్ రెడ్డి పంతం పట్టాడు. ప్యాట్లో ఆయన సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత రిటైర్ అవటానికి ఒక రోజు ముందు ఆయనకు బాధ్యతలు అప్పచెప్పారు. అంటే ఏ తప్పు చేయకపోయినా ఐదేళ్ల పాటు సర్వీస్కి దూరం చేశాడు జగన్మోహన్ రెడ్డి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక ఆయన మీద ఉన్న ఛార్జెస్ని ఉపసంహరించుకున్నారు. ఇప్పుడు హైకోర్టు ఏసీబీ కోర్టులో విచారణలో ఉన్న కేసును కొట్టేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ హరినాథ్ గారు ఎలాంటి ఆధారాలు లేకుండా ఈ కేసు నమోదు చేశారు. ఇది విచారణకు నిలబడదని వ్యాఖ్యానించారు.
On the facts and circumstance of the case, none of the allegations charged against the petitioner can sustain the scrutiny of trial, and all allegations are made in a feeble and casual manner without any basis and do not sustain the scrutiny of law and logic. Thus, no judicial purpose would be served in relegating the matter to trial, and the petitioner need not be further required to undergo the rigmarole of trial. On these grounds, criminal petition deserves to be allowed. F I R number one oblique R C O dash C I U dash A C B oblique twenty twenty-one on the file of Anti-Corruption Bureau C I U A P, Vijayawada, and subsequent charge sheet which is taken on file as C C eleven of twenty twenty-four on the file of Special Judge for S B and A C B cases Vijayawada is hereby quashed. Accordingly, criminal petition is allowed.
దీంతో AB Venkateswara Rao గారు ముందు నుంచి కూడా తాను ఎలాంటి తప్పు చేయలేదని చెబుతున్న వాదన నిజమైంది. ఆయనపై జగన్ చల్లిన బురద హైకోర్టు తీర్పుతో కడిగేసినట్టయింది. సాధారణంగా జగన్ లాంటి సైకోలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వాళ్ళు కక్షగట్టి వేధిస్తున్నప్పుడు అధికారులు ఎవరు కూడా ప్రభుత్వానికి ఎదురెళ్లే సాహసం చేయరు. ఎందుకు లేని రాజీ పడిపోతారు, లొంగిపోతారు, సరెండర్ అవుతారు. అలాగే ఏబీ కూడా సరెండర్ అయితే బాగుంటుందని చెప్పి చాలామంది ఆయనకి హితులు సలహాలు ఇచ్చారు, సీనియర్లు సలహాలు ఇచ్చారు, జూనియర్ ఆఫీసర్లు కూడా సలహాలు ఇచ్చారు. లేకపోతే మీరు ఇబ్బంది పడతారని సుతిమెత్తన హెచ్చరికలు కూడా చేశారు, అరెస్ట్ అవుతారు కూడా అని చెప్పారు. అయినా ఆయన లొంగల. నేను తప్పు చేయనప్పుడు నేనెందుకు లొంగాలి అనే ఫర్మ్ స్టాండ్ ఒకటి తీసుకున్నారు. నిటారుగా నిలబడి జగన్మోహన్ రెడ్డికి ఎదురెళ్ళారు. ఆ రోజున ఏ అడ్వకేట్ కూడా ముందుకు రాల కేసు టేకప్ చేయడానికి ఏబీవీ తరపున. అలాంటి సందర్భంలో సుప్రీంకోర్టు న్యాయవాది ఆదినారాయణరావు గారు ముందుకు వచ్చారు, ఆయన కేసు వాదించారు. రిటైర్మెంట్ ముందు జనరల్గా ఎవరికైనా కూడా పీక్ ఐఏఎస్లకు కానీ ఐపీఎస్లకు కానీ చాలా పీక్ స్టేజ్, చివరి ఐదేళ్లు మంచి పొజిషన్లో ఉంటారు. సాధారణంగా చివరి రోజుల్లో ఏంటంటే ఆస్తుల కంటే హోదాని కోరుకుంటారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళకి పెళ్లిళ్ళు చేయాలి, ఆ టైంలో ఒక హోదాలో ఉంటే బాగుంటుంది, మంచి సంబంధాలు వస్తాయి ఇట్లా. ఆయన అది కోల్పోయారు, ఆ హోదాని కోల్పోయారు. అన్నిటికంటే ఎక్కువగా ఆయన నిజాయితీ మీద బురద జల్లారు. ఇప్పుడు కోర్టు కొట్టేసింది. ఈ నష్టపోయిన ఐదేళ్ల కాలానికి జీతం ఇస్తారు, కానీ ఆయన ఆయన కుటుంబం పడ్డ క్షోభకు పరిహారం ఎవరిస్తారు? ఏం పరిహారం ఇస్తే ఆ క్షోభకు కాంపెన్సేట్ అవుతుంది? ఈ తప్పుడు కేసు పెట్టిన అధికారులు, ఫ్రేమ్ చేసిన అధికారులు, కుట్రలో పార్టిసిపేట్ చేసిన అధికారులు, వీళ్ళందరినీ శిక్షార్హులను చేయాలి. ప్రస్తుత ప్రభుత్వం మీద ఆ బాధ్యత ఉంది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దొరకడు టెక్నికల్గా, అతను నోటి మాటగా చెప్తాడు, క్రియ అంతా కూడా వీళ్ళు అధికారులు చేస్తుంటారు. కాబట్టి ఈ తప్పుడు పనికి పాల్పడిన అధికారులను ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, వీళ్ళని గుర్తించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇంకోటి ఎవడో కూడా ఇలాంటి పని చేయకుండా ఉంటాడు. ప్రస్తుతం అయితే ఏబీ గారు జగన్ నెవర్ అగైన్ అని ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ప్రజలకు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని వివరిస్తూ మళ్ళీ జగన్ వస్తే ఎలాంటి నష్టం జరుగుతుందో తెలియజెప్తూ వాళ్ళని అప్రమత్తం చేస్తున్నారు. తన భావి జీవిత ఎజెండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాకుండా చూడటమని ఆయన చెప్తున్నారు. చివరిగా ఇంకో మాట ఏంటంటే, ఆయన ఆ రోజున సుప్రీంకోర్టులో ఆయన సస్పెన్షన్ అది కొట్టేసిన తర్వాత మళ్ళీ డ్యూటీకి డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత ప్రెస్ మీట్లో ఓ మాట అన్నారు. దుర్మార్గుడైన రాజు కొలువులో పని చేయటం కంటే వ్యవసాయం చేసుకుని బతకటం మేలని కవి బమ్మెర పోతన పద్యాన్ని ఉదహరించారు ఆయన. అన్నట్టే సస్పెన్షన్ కాలంలో ఆయన ఒకవైపు జగన్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ఆ మూడేళ్ళు నాలుగేళ్ల పాటు వ్యవసాయం చేసుకుంటూ కాలం గడిపారు ఆయన.
బాలరసాలసాల నవ పల్లవ కోమల కావ్య కన్యకన్ గూళలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటి సత్కవుల్ హాలికులైననేమి హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్దాలికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై. ఒక దుర్మార్గుడైన బొమ్మర బమ్మెరపోతన గారిని భాగవతం అంకితం ఇవ్వమంటే ఆయన చెప్పింది, ఒక దుర్మార్గుడైన రాజు కొలువులో పనిచేయడం కంటే హాలికులైననేమి వ్యవసాయం చేసుకుంటే తప్పే ఉంది, అడవుల్లో కందమూలాలు ఏరుకుని పెళ్ళాం బిడ్డలను పోషించుకుంటే తప్పే ఉంది అని అంటాడు.
Like, share and subscribe to Rajaneethi channel.